ఏమి నారాయణ ఉన్నట్టుండి మేము గుర్తుకొచ్చాం ఎంత అధికారం మీద నా భూమి రాత్రికి రాత్రి మీ పేరు మీద రిజిస్టర్ చేయించుకుంటారా నిరూపించుకుంటా కోర్టులోనే నిరూపించుకుంటా కోర్టులు ఏం లాయరు నల్ల కోటేసుకుని కోర్టుకు వచ్చినట్టు వచ్చేసావు మనకి చెప్పలేదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా ఒకటి వచ్చింది మేమే తెచ్చాం రిజిస్టర్ ఆఫీసర్ అని ఒకడు ఉంటాడు అక్కడ ఈ నువ్వు నిరూపించుకోవాలి అక్కడే నిరూపించుకుంటా ఆ టీఆర్ఓ ఎవరో కాదమ్మా గవర్నమెంట్ పెట్టినోడే అంటే ఎవరు మాట వింటాడు గవర్నమెంట్ మాటే వింటాడు కాబట్టి మంచిది ఇంతకు మించి నువ్వేమీ చేయలేవు నోటలు పడుతున్నట్టున్నాయి ఫ్యాన్ అయ్యమంటావా ఐదేళ్లుగా వేసింది చాలయ్య నాకున్నది ఒక బిడ్డ ఇదొక్కటే ఇదొక్కటే ఆధారం నీ ఇష్టం ఎర్రి పప్ప అయ్యో అది తిట్టు కాదమ్మా మా వాడుగు భాషలో ఎర్రి పప్ప అంటే బుజ్జి నాన్న అనే అర్థం నిరూపిస్తాడంట నిరూపిస్తుండే మనం ఏమీ చేయలేమా సార్ ఒకటి చేయగలం ఒక్కటి చేయగలం